నెల్లూరు నగరంలోని స్థానిక వెన్నెల కంటి భవన్ నందు కేసి పెంచలయ్య యానాది సంక్షేమ రాష్ట్ర అధ్యక్షులు ఆధ్వర్యంలో విలేకరుల సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఎస్టీ వర్గీకరణ మరియు యానాది కార్పొరేషన్ అనే అంశాలను గురించి చర్చించే క్రమంలో గుంటూరు, కృష్ణ, తిరుపతి, కడప, బద్వేలు, బాపట్ల, అన్నమయ్య తదితర జిల్లాల నుండి యానాది సంక్షేమ సంఘం అధికార ప్రతినిధులు మరియు నాయకులు హాజరవడం జరిగింది. ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని కొనసాగించాలని డిమాండ్ చేస్తూ పలు విషయాల గురించి చర్చిస్తూ ఈ సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు కేసి పెంచలయ్య, ఇతర జిల్లాల అధికార ప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొని కొనసాగించడం జరిగింది.
యానాదుల సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడిని. ఏదైతే ఈరోజు మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేసినటువంటి ఉద్దేశం ఒకటే, ఏదైతే ప్రధానంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమం, అలాగే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ కార్పొరేషన్ అనేటువంటి ఆ రెండు అంశాల మీద ఈరోజు ఏదైతే గుంటూరు, కృష్ణా, అలాగే ఒంగోలు, తిరుపతి, కడప, అన్నమయ్య, బాపట్ల జిల్లాల నుంచి మా యొక్క ముఖ్య నాయకత్వంతో కూడా ఇక్కడికి రావడమైనది. వాళ్ళందరూ కూడా మేమందరం కూడా ఏదైతే ఎస్టీ వర్గీకరణకు సంబంధించినటువంటి ఉద్యమాన్ని ఉధృతం చేయాలనేటువంటి డిమాండు మీద చర్చించి ఒక నిర్ణయం తీసుకోబోతా ఉన్నాం. ఏదైతే త్వరలో విజయవాడ కేంద్రంగా ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని తీవ్రతరం చేసి విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించేదానికోసం ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఏదైతే ఈ ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని ఏప్రిల్ పద్నాలుగో తేదీన నెల్లూరులోనే ప్రారంభించాం. ఆ తర్వాత ఒంగోలు, బాపట్ల, గుంటూరు, కడప, అన్నమయ్య, తిరుపతి అన్ని జిల్లాల్లో పూర్తి చేసుకోవడం అనేది. త్వరలో విజయవాడలో భారీ బహిరంగ సభ నిర్వహించి ఎస్టీ వర్గీకరణ ఉద్యమాన్ని చేయబోతా ఉన్నాం. అలాగే ఏదైతే కూటమి ప్రభుత్వము నిన్న వివిధ కార్పొరేషన్లకు చైర్మన్లను ప్రకటించడమైనది. ఏదైతే గత ఎన్నికల సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అలాగే నారా లోకేష్ గారు యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇస్తామని చెప్పి చెప్పి ఉన్నారు. ఏదైతే ఆయా అది కూడా వెంటనే యానాదులకు ప్రత్యేక కార్పొరేషన్ ఇవ్వాలని చెప్పి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
నేను యానాది సంక్షేమ సంఘం రాష్ట్ర అధిక అధికార ప్రతినిధిగా పనిచేస్తున్నాను. ఏదైతే ఈరోజు ఈ నెల్లూరు ప్రెస్ మీట్లో జరుగుతున్నటువంటి కొన్ని విషయాలను మేము ఈ యొక్క మీడియా మిత్రులకు తెలియజేయాలనుకుంటున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్టీ వర్గీకరణ ఎస్టీ వర్గీకరణ ఈ నెల్లూరు జిల్లాలోనే ఏప్రిల్ పద్నాలుగో తారీఖు అంబేద్కర్ జయంతి రోజు మేమైతే ఉద్యమం మొదలుపెట్టి మా ఉద్యమానికి ఆ ఎస్టీ వర్గీకరణకి కేసీ పెంచలయ్య గారిని అధ్యక్ష వహించి, అలాగే ఈ జిల్లా మిగతా జిల్లాలు కూడా బాపట్ల కానీ, ఒంగోలు కానీ, నెల్లూరు కానీ, అన్నమయ్య జిల్లా కానీ, కడప జిల్లాలో మా యొక్క ఎస్టీ వర్గీకరణను ఉద్యమించి అన్ని జిల్లాలకు కూడా ప్రాతినిధ్యం చేశాం. మా యొక్క
నమస్కారం. నా పేరు తలపల చెంచు మల్లికార్జునరావు. నేను తిరుపతి జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఇక్కడికి విచ్చేసిన ముఖ్య కారణము ఏమిటంటే, నిన్న కూటమి ప్రభుత్వం ముప్పై ఒక కార్పొరేషన్ని ప్రకటించారు. కానీ ఆ క్రమంలో మాకు యానాది కార్పొరేషన్ ఇస్తానని చెప్పేసి గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వాళ్ళ యొక్క కుమారుడు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా ఉన్నారు నారా లోకేష్ గారు కావచ్చు, వాళ్ళు కూడా ప్రకటించారు. మా నెల్లూరులోనే ప్రకటించారు. ఎందుకంటే యానాదులు ఎక్కువైపోతున్నారని చెప్పేసి ఆ ఉద్దేశంతో వాళ్ళు ప్రకటించారు. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా వాళ్ళు ఎన్నికల ప్రచారంలో యానాదులు ఒకసారి మోసపోయారు, ఈసారి మీరు అలా మోసపోబాకండి, మీకు మేము ఉన్నాము, మీ యానాది యానాదులకి కార్పొరేషన్ మేము ప్రకటించి యానాదుల యొక్క జీవితాల్లో వెలుగు నింపుతామని ఆ రోజు చెప్పారు. కానీ ఈరోజు దాన్ని మర్చిపోయే ఆలోచనలో ఉన్నారో ఏమో మాకు తెలియదు. కానీ కానీ ఇంతవరకు కూడా మాకు కార్పొరేషన్ మాకు ప్రకటించలేదు. నిన్న ముప్పై ఒక్క కార్పొరేషన్లో ఎక్కడ యానాది కార్పొరేషన్ లేదు. దీనిపైన కూడా మా యానాది
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.